Welcome to Channel5 News.
Shri Venkatadri నిలయ కమలా కాముఖ పుమాన్ అభంగన విభూతిర్నః స్తరంగయతు మంగళం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులు, ఆశ్రిత భక్తజన సంరక్షకుడైనటువంటి వెంకటాచల నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు భక్తుల్ని రక్షించడం కోసంగా భక్తుల చెంతకి చేరువయ్యేటువంటి తరుణంలో మన కావలి పట్టణం ఈ బృందావన గృహ సముదాయంలో బృందావన క్షేత్రంగా స్వామి వెంకటాచలంలో నిత్యము కూడా భక్తుల్ని రక్షించడంలో అలసి ఉన్నటువంటి స్వామివారికి కొంచెం విశ్రాంతి కోసంగా 2005లో దేవాలయ ఆరంభ శంకుస్థాపన జరిగి 2014 పాల్గొన బహుళ పాడ్యమి ఉత్తరా నక్షత్రయుక్తంగా స్వామివారికి మహాప్రతిష్ఠా వైభవం జరిగిన తరువాత 2018 నుంచి ఈ బ్రహ్మోత్సవాన్ని స్వామివారికి కైంకర్యంగా జరుపుతూ వస్తూ ఉన్నారు. అసలు ఈ బ్రహ్మోత్సవం అనేటువంటి మాటకి అర్థం ఏమిటి అంటే, సాక్షాత్తుగా చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మచేత స్వామివారికి జరిగేటువంటి మహాయజ్ఞము అని దీనికి శాస్త్రంలో నిర్వచనం. అటువంటి బ్రహ్మోత్సవంలో స్వామివారు ఏడుకొండలవాడు. ఆ ఏడుకొండలవాడికి ఇది 7వ సంవత్సరం బ్రహ్మోత్సవం. ఈ బ్రహ్మోత్సవంలో స్వామివారికి 3వ తారీఖు నాడు సాయంకాలం 6 గంటలకి స్వామి సర్వసైన్యాధ్యక్షుడైనటువంటి విష్వక్సేనుల వారు స్వామివారి యొక్కటువంటి ఉత్సవాల్ని జరిగేటువంటి ప్రాంతాన్నంతా కూడా పరిరక్షించడం కోసంగా మొట్టమొదటిగా సేనాధిపతి ఉత్సవం అనేటువంటి ఉత్సవం జరిగి శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి మహాద్వారం పక్కన వేంచేసినటువంటి క్షేత్రాధిపతి అయినటువంటి వినాయకుడు స్వామి సన్నిధిలో పుణ్యాహవాచన, ఆ తర్వాత భూమిదేవిని మృత్తికతోటి మట్టితో నిర్మాణం చేసి ఆమెకి ఆరాధన చేసి ఆ మృత్తికను స్వీకరించి ఆ మృత్తికతోటి ఈ బ్రహ్మోత్సవానికి నాందిగా చేసేటువంటి అంకురారోపణతోటి ఈ బ్రహ్మోత్సవానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. తరువాత 4వ తారీఖు సాయంకాలం 5 గంటల 45 నిమిషం నుంచి 6 గంటల 15 నిమిషముల లోపల విశేషమైనటువంటి కన్యాలగ్న పుష్కరాంశమునందు శ్రీవారి బ్రహ్మోత్సవాలకి సకల దేవతల్ని ఆహ్వానం చేయడం కోసంగా గరుత్మంతుణ్ణి ధ్వజారోహణ కార్యక్రమంతో ఈ బ్రహ్మోత్సవానికి ప్రారంభమై ఆ 4వ తారీఖు రాత్రికి స్వామివారు పెద్ద శేష వాహనం మీద వైకుంఠవాసుడి అలంకారంలో శ్రీదేవి భూదేవితో కూడి భక్తుల్ని రక్షించడానికి ఉత్సవంగా వేంచేస్తారు 4వ తారీఖున. అదేవిధంగా 5వ తారీఖు ఉదయం స్వామివారు వెంకటాద్రి కృష్ణుడిగా చిన్నశేష వాహనం మీద, సాయంకాలం స్వామివారు విద్యాలక్ష్మి సరస్వతి స్వరూపంగా హంసవాహనం మీద, 6వ తారీఖు ఉదయం సమస్తమైనటువంటి ప్రాణులకి నేనే అధిపతిని, నన్ను ఆశ్రయించినటువంటి వాళ్ళని నిరంతరం కూడా రక్షిస్తానని, యోగ మార్గంలో నన్ను ఆశ్రయించండి అని యోగ నారసింహుడిగా సింహవాహనం మీద, సాయంకాలం ముత్యపందిరి మీద సమస్తమైనటువంటి భక్తుల్ని రక్షించడం కోసంగా నేను వారి చెంతకు వెళ్ళి వాళ్ళ మనసుని ఆహ్లాదపరిచేటువంటి ముత్యములతో అలంకరించబడినటువంటి ముత్యపు పందిరిలో సమస్తమైనటువంటి కృష్ణ స్వరూపంలోనూ, అదేవిధంగా పక్క రోజున 7వ తారీఖు రోజు ఉదయం స్వామివారు సమస్తమైనటువంటి కోరికలను అనుగ్రహించడం కోసంగా నన్ను ఆశ్రయించినటువంటి భక్తులకి కల్పవృక్షంగా ఉంటానని కల్పవృక్ష వాహనం మీద, సమస్తమైనటువంటి చతుర్దశ భువనాలకి నేనే చక్రవర్తిని అని చెప్పేటువంటి సర్వభూపాల వాహనం మీద 7వ తారీఖు సాయంకాలం, 8వ తారీఖున లోకమంతా కూడా మాయామీధ్యలో ఉంటుంది. ఆ మాయామీధ్యను నేను ఆ మాయనంతా కూడా తొలగించి జగన్మోహనాకారంగా నన్ను నేను ఆశ్రయించినటువంటి భక్తుల్ని కటాక్షిస్తానని దంతపు పల్లకి మీద మోహిని అవతారంలో సాయంకాలం విశేషంగా స్వామివారికి ఆ రోజున మన తల్పగిరి క్షేత్రం ఉత్తర శ్రీరంగ క్షేత్రంగా వేరే విరాజిల్లుతున్నటువంటి నెల్లూరులో రంగనాథ స్వామి వారి ఆలయంలో వేంచేసినటువంటి గోదామ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మవారు తాను ధరించినటువంటి మాలను తిరుమల క్షేత్రంలో ఎలా అయితే శ్రీవిల్లి పుత్తూరు అని చెప్పేటువంటి గోదాక్షేత్రం నుంచి ఆమె ధరించినటువంటి మాలను తీసుకొచ్చి స్వామివారికి సమర్పిస్తారో అదే ప్రకారంగా మనకి దగ్గరలో ఉన్నటువంటి ఉత్తర శ్రీరంగంగా వేంచేసినటువంటి నెల్లూరు తల్పగిరి రంగనాథ స్వామివారి దగ్గర నుంచి అమ్మవారు సమర్పించినటువంటి పూమాలను తీసుకుని వచ్చి స్వామివారికి సమర్పించడం. అదేవిధంగా సాయంకాలం విశేషంగా తిరుమలలో ఎలా అయితే చెన్నై నగరం నుంచి స్వామివారికి గరుడ సేవలు ఉపయోగించేటువంటి ఛత్రముల్ని సమర్పిస్తారో అదే విధంగా మన కావలి పట్టణంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ సంఘం వారు ఆ ఛత్రముల్ని వారు వారి ప్రాంతం నుంచి చక్కగా ఊరేగింపుగా తీసుకుని వచ్చి స్వామివారికి సమర్పించడం. తర్వాత స్వామివారికి విశేషంగా వస్త్ర సమర్పణ, తర్వాత లక్ష్మీహార ఉత్సవం జరిగి స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి గరుడ సేవ 8వ తారీఖు రోజు సాయంకాలం జరుగుతుంది. 9వ తారీఖు ఉదయం స్వామివారు హనుమంత సేవ మీద వెంకటాద్రి రాముడుగాను, సాయంకాలం స్వామివారికి వసంతోత్సవం జరిగి పుష్పపల్లకి మీద భక్తుల్ని కటాక్షించడంగా వసంతోత్సవం, రాత్రికి స్వామివారి గజవాహనం మీద అనుగ్రహించడం జరుగుతుంది. అదేవిధంగా 10వ తారీఖు రోజు ఉదయం స్వామివారు సూర్యప్రభ, సాయంకాలం చంద్రప్రభ వాహనం మీద స్వామివారు అనుగ్రహిస్తారు. 11వ తారీఖు ఉదయం స్వామివారు విశేషంగా రథోత్సవం, స్వామివారికి ఆ రోజు ఉదయం వేకువజామునే స్వామివారి రథారోహణ జరిగి రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అని చెప్పి భక్తులందరికీ కూడా సమస్తమైనటువంటి మోక్షాన్ని ప్రసాదించడం కోసంగా స్వామివారి రథంలో వేంచేసి భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తారు. ఆ రోజు సాయంకాలం సమస్తమైనటువంటి పాపులందరినీ కూడా సంహారం చేసి దుష్టుల యొక్కటువంటి సంహారం జరిగి శిష్టుల్ని రక్షించేటువంటి కల్కి అవతారంగా స్వామివారు అశ్వాహనం మీద వేంచేస్తారు. 12వ తారీఖు ఉదయం ఈ 9 రోజుల పాటు జరిగినటువంటి యజ్ఞానికి అవకృతంగా స్వామివారికి పుష్కరిణి వద్ద విశేషంగా స్నపన తిరుమంజనం జరిగి దానికి ముందుగా చూర్ణోత్సవం అంటే స్వామివారు అవకృతోత్సవానికి సంసిద్ధమవుతున్నారు కాబట్టి చక్కగా ఆయనకి పసుపు దంచి నలుగు పెట్టి ఆ పసుపు సమర్పణ చేసి స్వామివారికి విశేష స్తపన తిరుమంజనం జరిగి తర్వాత స్వామివారికి పుష్కరణలో చక్రస్నానం అనేటువంటి అవభృతోత్సవం జరుగుతుంది. ఆ సాయంకాలం యాగశాలలో మహాపూర్ణాహుతి, తర్వాత స్వామివారికి ధ్వజ అవరోహణ, ఆ తర్వాత స్వామివారికి 9 రోజుల పాటు యాగశాలలో విశేషంగా యజ్ఞయాగాదులు జరిపినటువంటి స్వామివారి శక్తి నిబుడీకృతమై తేజో విరాజమానంగా విరాజిల్లడం కోసంగా కుంభశక్తిని స్వామివారికి సమారోపణ చేసేటువంటి కుంభ సమారోపణోత్సవం. 13వ తారీఖు స్వామివారికి ఈ 9 రోజుల పాటు జరిగినటువంటి ఉత్సవంలో భక్తుల వల్ల కానీ, ఆచారుల వల్ల కానీ, సేవించేటువంటి వాళ్ళ వల్ల కానీ జరిగేటువంటి ఏదైనా అపచారాలుంటే మన్నించమని స్వామివారికి శ్రీపుష్పయాగాన్ని జరపడం కోసంగా ఉదయం స్వామివారికి స్తపన తిరుమంజనం, సాయంకాలం విశేషంగా సర్వదోష శాంతి కోసంగా ఉత్సవ మధ్యలో తిరిగినటువంటి అజ్ఞానాది దోషాలన్నీ కూడా తొలగిపోయి స్వామివారు క్షేమంగా ఉత్సవ బలాన్ని అనుగ్రహించడం కోసంగా శ్రీపుష్పయాగం మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా తిరుమల క్షేత్రంలో ఎలా అయితే సశాస్త్రీయంగా జరుగుతాయో ఈ బృందావన గృహ సముదాయంలో వేంచేసినటువంటి వెంకటేశ్వర స్వామివారికి సమస్తమైనటువంటి గృహ సముదాయంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా స్వామివారికి ఆ కైంకర్యాలన్నీ కూడా చేయడానికి, మరియు అదేవిధంగా విశ్వబ్రాహ్మణ సంఘం వారు కూడా ఈ కైంకర్యాల్లో పాల్గొని స్వామివారికి కైంకర్యాలని జరగడానికి సహకరిస్తున్నారు. వారి యొక్కటువంటి చక్కనైనటువంటి సహకారం చేత, స్వామి యొక్కటువంటి అనుగ్రహ విశేషం చేత ఈ ఉత్సవాలన్నీ కూడా జరుగుతాయి. యావన్ మంది భక్తులు కూడా ఇటువంటి దివ్యమైనటువంటి ఉత్సవంలో పాల్గొని వెంకటేశ్వర స్వామి వారి పరిపూర్ణమైనటువంటి కృపాకటాక్షాలని పొంది మీ వంశములు ఆచంద్రార్క తారార్క స్థాయిగా అనుగ్రహింపబడాలని స్వామివారిని ప్రార్థన చేస్తూ స్వస్తి.